ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీ మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం తప్పకుండా ఈరోజు దొరుకుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బంగారు పుష్పాన్ని తాకి తప్పకుండా ఒక మంచి సమాధానం తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి సందేశాన్ని మనకు ముందుకు తీసుకొచ్చారో తెలుసుకుందాం. చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతుంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, ఆరోగ్య సమస్య, కుటుంబ సమస్యలు, శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువు గారు పవన్ నంబూద్రి గారు మీకు ఏ సమస్య ఉన్నా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ ఈ బంగారు పుష్పాన్ని ఒక్కసారి తాకి నీ మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం తెలుసుకో. బాబా, నేను చాలా రోజుల నుండి ఎన్నో రకాలుగా నీకు పూజలు చేశాను, అన్ని గుళ్లకు తిరుగుతూ ఉన్నాను. ఇలా ఎన్నో రకాలుగా నాకు తెలిసినటువంటి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా నేను ప్రతినిత్యము కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా నా జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అంటే వీరికి అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి నాలో ఏర్పడింది. ఇది నాకు అర్థం కానటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది. చాలా రకాలుగా నేను భగవంతుని ఏ రోజు కూడా వెనకేయలేదు. నిన్ను కూడా ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉంటున్నాను. అయినా మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, మేమేం పాపం చేశాం, ఎంతమందినో చూస్తూ ఉన్నాం బాబా. వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతూ ఉన్నారు. మరి మేము కలలో కూడా ఎవ్వరికి ఏ రోజు ఎలాంటి కీడు చేయలేని అటువంటి మేము ఎవరి చెడును కానీ మేము కోరుకునేది లేదు. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తాం, లేదంటే మా కష్టం ఏదో మేము చేసుకొని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. ఎప్పుడు పూజలు చేసుకుంటూ మా శక్తి మా శక్తికి తగిన విధంగా మేము ఏదో ఒక విధంగా దాన ధర్మాలు చేస్తున్నాం. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి చూడలేదు. అయినా కూడా మాకే ఎందుకు బాబా అసలు ఈ బాధలు ఏమిటి, అసలు ఈ వీటి నుండి ఎలా బయటపడాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు బాబా. పడుకున్నా కూడా నిద్ర పట్టడం లేదు. కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని కూడా అనిపించడం లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలని కూడా అనిపించట్లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉంటున్నాను, కానీ లోపల ఏంటంటే ఈ నాకు వచ్చినటువంటి ఈ బాధ గురించి ఎలా బయటకు చెప్పాలనే తెలియక ఒక వెలితిగా ఒక నరకాన్ని అనుభవిస్తున్నాను. ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. అలాంటి బాధలు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మనశ్శాంతి లేనివారు కావచ్చు, అప్పుల బాధలు ఉన్నవారు కావచ్చు. ఇలా ఎవరైతే ఈ బంగారు పుష్పాన్ని కలిసి అంటే తాకి ఉన్నవారికి మీకు ఏ బాధ ఉన్నా కానివ్వండి, మీ మనసులో ఏ బాధపడుతున్నా కూడా వీటన్నిటికీ సంబంధించినటువంటి విషయాలే కావచ్చు, ఇంటి పరంగా మీకు కలిసి రాకపోవడం కావచ్చు, ఇంట్లో ఎప్పుడూ కూడా ఏ ఒక చికాకులతో మీ మనసు అసలు ప్రశాంతంగా లేకుండా ఉండడం వలన, ఎప్పుడూ కూడా ఏవో కష్టాల వలన అసలు చెప్పుకోలేనటువంటి బాధ మీలో దాగున్నటువంటి వారందరికీ కూడా బాబా అందిస్తున్నటువంటి సమాధానంగా భావించనండి. అందరూ కూడా అంటే మేమందరం ఒకరోజు కలిసిమెలిసి ఒక చోట కూర్చుంటే నవ్వుకుంటే అంతలోనే వెంటనే గొడవలు జరిగిపోతున్నాయి బాబా. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మా మాట విన్నట్టే అనిపిస్తుంది, వినకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు కొన్ని సందర్భాల్లో. ఇలా కొంతమందికి ఏంటంటే వివాహానికి సమయం వచ్చినా కూడా వివాహం జరగకపోవడం, చదువుకునే వాళ్లకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే వాళ్లకు నచ్చినటువంటి ఉద్యోగాలు దొరకకపోవడం కావచ్చు. ఇలా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటున్నాయి. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేది లేకుండా పోతుంది బాబా. మేము పుట్టింది మొదలు అసలు ఈ కష్టాలు అలాగే సమస్యలు అనుభవించడానికే భగవంతుడు మా విధివ్రాత ఇలా రాసి పెట్టాడేమో అని మాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ నిరాశతో మేము ఏదో రకంగా బ్రతుకుతూ వస్తున్నాం. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పేసి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. ఇవాళ ఇవాళ నీకు మంచి సమాధానం ఇస్తాను. అంటే నువ్వు బాధలు తట్టుకోలేక ఈరోజు నీ మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్నకు నన్ను సమాధానం అడిగావు. ఎవరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోతూ ఏడ్చుకున్నటువంటి సందర్భాలు కూడా నీకు ఎన్నో ఉన్నాయని నాకు తెలుసు. అసలు నువ్వేం చెయ్యాలి, ఏం చేస్తే నీకు సమస్యలు పోతాయని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఇదొక ప్రశ్నగా మిగిలిపోయింది కదా. నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు నేను ఈరోజు ఈ సందేశం ద్వారా నీవు బాధలను కష్టాలను అవన్నీ కూడా ఏదైతే అనుభవిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ నుండి ఎలా దూరం అవుతాయో చెప్తాను. నువ్వు దాన ధర్మాలు చేస్తూ ఉండు. అంటే దాన ధర్మాలు చేయకపోతే నీ దగ్గర ఉన్నా లేకపోయినా కేవలం ఉన్నంతలోనే దాన ధర్మాలు చేయకపోతే చెడునాది ఎక్కువ పర్సెంట్ మన దగ్గర ఉండిపోతుంది. అంటే మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది. అది మాత్రం మనం తెలుసుకోలేకపోతున్నాం. చిన్న చిన్నవే ఇలాంటి సమస్యలన్నీ కూడా చిన్న చిన్నవే, మనకు తెలియనవచ్చు, తెలిసినవచ్చు, మన పెద్దవాళ్ళకు కూడా తెలిసి ఉండవచ్చు, కానీ మనకు కొంతమంది ద్వారా తెలియకపోవచ్చు. మనకి ఎంతున్నా కూడా అండి అంతో ఎంతో మన దగ్గర ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేయడమో, లేదంటే ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడమో, లేదంటే ఎవరికైనా మనసు బాగోలేని వారికి ఒక మంచి సలహా ఇవ్వడమో, ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలే అవుతాయి. మంచి కర్మలు చేసుకున్న వారం అవుతాం. కాబట్టి మనకు తగినటువంటి మంచి పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం వలన కష్టాలనేవి రానివ్వండి, వచ్చినా కూడా మనం బాధపడుతూ ఉండనివ్వండి. సమస్యలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. అటన్నిటికీ కూడా మనం ఎదురు తిరిగి నిలబడాలి. అలా నిలబడిన రోజే మనల్ని మనం ధైర్యపరచుకోగలం. అలాగే కాలం అనేది అందరికీ కూడా బుద్ధి చెప్తుంది అంటారు కదా. కాలం అనేది మన దగ్గర కూడా ఎప్పుడూ ఒకలాగా ఉండదండి. అది రంగులు మారుస్తూ తిరుగుతూ ఉంటుంది, ఊసర వెల్లి లాంటిది కాలం. కాబట్టి ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు, రేపు ఉన్నట్లు తర్వాత రోజు ఉండదు. కాబట్టి ఈ రోజు మనం ఇలా ఉన్నాం కదా, మన స్థితి ఇంతేనేమో, జీవితాంతం మన బ్రతుకు ఇంతేనేమో అని అనుకోవడం మన అయోమయం, అలాగే అజ్ఞానం అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని ఏంటంటే ఒక నిరాశను మనలో మిగిల్చడానికి కాలం అనేది మనకు పెట్టేటటువంటి పరీక్ష. మనల్ని ప్రతిరోజు కూడా ఇంకా ఇంకా మోటివేట్ చేయడానికి కాలం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. ఎందుకంటే కాలం అనేది మనకు గుణపాఠం నేర్పిస్తుందని అంటారు, కానీ ఆ గుణపాఠం వెనకాల ఎన్నో సత్యాలు దాగుంటాయి. మనుషులు ఎలాంటి వారు, అసలు ఎలాంటి స్వభావం కలవారు, మన నుండి వారు ఏం కోరుకుంటున్నారు, కోరుకుంటే మనం అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు, మన దగ్గర ఏమీ లేనప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం మనకంతా కూడా బాగుంటే అబ్జర్వ్ చేస్తామా? చేయలేము. అంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు చక్కగా అందరూ మనతో బాగుంటున్నారు కాబట్టి మనం కూడా బాగుంటాం. అదే మన దగ్గర ఏదీ లేనప్పుడు ఒక వ్యక్తి వారి యొక్క ప్రవర్తన మనతో ఎలా ఉంటుంది, తర్వాత మన తలరాత వలన లేదంటే మనకి ఏదైనా ఒక మంచి జరిగితే అదృష్టం బాగుండి ఏదైనా ఒక రూపాయి వస్తే, లేదంటే మన స్థితిగతి మారిపోతే, మన యొక్క అంటే మన జీవితం ఎలా మారిపోయిన తర్వాత ఎదుటి వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తున్నారు, అప్పుడు మనం వారితో ఎలా ప్రవర్తించాలనేది మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇదంతా కూడా చేయడానికి కలిగిన కారణం కాలం. కాలం మనల్ని అంటే పైకి నెట్టేస్తుంది, అలాగే కిందికి నెట్టేస్తుంది. ఈ రెండిటి మధ్య మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటటువంటి బోలెడు విషయాలను తెలుసుకోగలుగుతాం. అంతేకాకుండా నీ ఇంట్లో అంటే కొన్ని రకాల నెగిటివ్ వస్తువులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ వస్తువుల్లో కొన్ని రకాల వస్తువులను అంటే ఎప్పుడూ కూడా కొంతమంది ఏంటంటే అండి గజిబిజిగా ఇళ్లను చూస్తున్నట్లయితే అక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటూ ఉంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే వాళ్ళకున్నటువంటి పనుల వలన పట్టించుకోకుండా బిజీ బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా కానీ ఇల్లు అనేది చాలా శుభ్రంగా మనకు శక్తికి తగిన విధంగా ఉంచుకు ఉంచుకోవాలి. అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వెళ్తుందంటారు. అయితే కొంతమంది ఏంటంటే వారు చేసేటటువంటి పనులు వారికి అర్థమైనా అర్థం కాకపోయినా ఎంతసేపటికి కూడా మాకే ఎందుకు ఈ బాధలు అని చెప్పి అనుకుంటారు. కానీ పూజలు చేస్తారు, అలాగే వ్రతాలు చేస్తారు. ఈ పనుల వల్ల ఎక్కువగా మనకు మంచి జరుగుతుంది. కాకపోతే కొన్ని విషయాల్లో కూడా మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువుల గురించి కూడా మరీ ముఖ్యంగా కొన్ని వస్తువుల వలన మనకు కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయట. మరి అందులో కొన్ని వస్తువులు ఏమిటి అంటే మొట్టమొదటిది పగిలినటువంటి భగవంతుడి విగ్రహాలు. కొంతమంది ఇళ్లలో చూస్తున్నట్లయితే భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటారండి. భగవంతుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగానో, లేదంటే ఏదైనా గాజు అని ఆ పైన పటం పైన ఉండేటటువంటి గాజు కొంచెం విరిగినట్లుగానో పగిలినట్లుగానో ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి కొంచెం పగిలినట్లుగా ఉన్నా కూడా అవి అందంగా ఉన్నాయని చెప్పేసి భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటారు. భగవంతుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగా లేదంటే గాజు పగిలిపోవడము ఇలాంటివి మీ ఇంట్లో ఉంటే ఏముందిలే అని చెప్పి లైట్ తీసుకోకండి. బాగా పగలలేదు కదా ఏముందిలే అని చెప్పేసి ఎప్పుడూ అనుకోకండి. అలా భగవంతుడి పటాలను అలా పగిలినటువంటి పటాలను నెగ్లెక్ట్ చేసి మనం ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా నెగిటివిటీ అనేది ఇంట్లో ఏర్పడుతుంది అనేది వాస్తవం. ఇంకా విరిగిపోయినటువంటి వస్తువులు, పనికిరానటువంటి బట్టలు, అలాగే అద్దాలు ఇలాంటి వస్తువులు ఏదన్నా ఉన్నా ఇంట్లో అలాంటివి తీసి బయటపడేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఇంట్లో నెగిటివిటీని పెంచే వస్తువులు అనమాట. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా తగినటువంటి జాగ్రత్త తీసుకోండి. ఇక అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి కూడా లక్ష్మీదేవి యొక్క ఆగమనం చే ఆగమనం చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆగమనం అంటే మీ మనసుకు అంటే అమ్మ మన అంటే మన మనసులో ఎప్పుడూ కూడా స్థిరంగా కూర్చునే విధంగా అంటే ఉదయం సాయంత్రం అమ్మవారికి చక్కగా ధూపదీపాలతో అమ్మవారికి ఇష్టమైనటువంటి చిన్న బెల్లం ముక్క అయినా పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. అలాగే గడప దగ్గర చక్కగా పసుపు కుంకుమలతో పూజించి అక్కడ కూడా సుగంధమైనటువంటి ద్రవ్యాలతో మంచి సువన్ సువాసన వచ్చే విధంగా ఉదయం సాయంత్రం వేళలో అలా చూసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరిగితే మన స్థితిగతి అన్నీ కూడా మారిపోతుంది. కొన్ని విషయాల్లో ధనానికి అధిదేవత లక్ష్మీదేవి కాబట్టి మనకి ఎన్ని కష్టాలన్నా సమస్యలన్నా వీటన్నిటికీ కూడా కొన్ని విషయాల్లో డబ్బు అనేది కారణం కాకపోవచ్చండి. కొన్ని విషయాల్లో మాత్రం డబ్బు లేనిదే ఈ రోజుల్లో ఏదీ కూడా నడవడం లేదు. కాబట్టి మన చేతిలో డబ్బు అనేది ముఖ్యం. కాబట్టి డబ్బు అనేది కూడా చాలామందికి లేక ఎన్నో సమస్యలు ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా, అప్పుల పరంగా ఇలాంటివి ఏవైనా ఉంటే తప్పకుండా మీరైతే లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకొని చూడండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చేసుకోండి. ఇలా ఈరోజు ఈ సందేశం ద్వారా బాబా మనకు ఒక మంచి పరిహారం కూడా తెలియజేసినట్లుగా ఈరోజు భావించి, ఎవరైతే ఆర్థిక పరంగా కూడా నలిగిపోయి మేమేం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నామని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా లక్ష్మీదేవికి ఆవునేతి దీపంతో వెలిగించిన తర్వాత, దీపం పెట్టుకున్న తర్వాత ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసుకోండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టండి. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కూడా చెప్పుకుంటూ బాబాగారికి కూడా పూజ చేసుకుంటూ ఉండండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కానీ సంకల్పాలు కానీ వాళ్ళన్నీ కూడా భగవంతుడి ముందు పెట్టేసేయండి. తర్వాత కొన్ని రోజుల్లో మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను మీరే చూస్తారు. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.